హాయ్ అండి, welcome to Sri Lakshmi Saree City Market YouTube channel అండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ అయితే లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా ఏంటంటే ఫుల్ ఫ్యాన్సీ వేర్ అండి. మనకి మార్కెట్ లో ఎక్కడా కలవని ఐటమ్, చాలా లేటెస్ట్ ఐటమ్ అనేది చూపిస్తున్నాము. మన షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్డు అండి, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో మూడో నెంబర్ షాపు, నాలుగో నెంబర్ షాప్ అండి. అలాగే మనకి ఏంటంటే మూడో నెంబర్ షాప్ అంతా కూడా ఏంటంటే శారీస్ కలెక్షన్ అండి. ఫుల్ గా మనకి ఎప్పటికప్పుడు latest catalogue item, fancy item, అలాగే పట్టు saris, washable saris, all item అనేది ఉంటుంది. మనకి నాలుగో నెంబర్ లో వచ్చేసి ఫుల్లీ ఫుల్లీగా ఏంటంటే లేటెస్ట్ రెడీమేడ్ ఐటమ్ అండి. మనకి టాప్స్ కలెక్షన్ కానివ్వండి, త్రీ పీస్ సెట్లు, టూ పీస్ సెట్లు, పటియాలాలు, లెగ్గిన్స్, చున్నీలు, అలా ఆల్ ఐటమ్ అనేది ఉంటుంది. అది కూడా ఏంటంటే మంచి బల్క్ ఐటమ్, రీసేలర్స్ కి ఫుల్ సపోర్ట్ గా అనేది ఉంటుందండి. ఈ రోజు చూపించే కలెక్షన్ వచ్చేసి ఫుల్ గా హై ఫ్యాన్సీ శారీస్ అండి. అంత మంచి శారీస్ లో కూడా ఫస్ట్ ఇప్పుడు మనం చూపించే ఐటమ్ చూడండి. మనకి ఆల్మోస్ట్ రీసేలర్స్ కి చాలా మందికి కూడా ఐడియా ఉన్న క్లాత్ అండి, Mugda silk. Mugda silk లోనే క్వాలిటీ చూడండి, చాలా స్మూత్ ఉంటుంది, అలాగే ఫుల్ లైట్ వెయిట్ అనేది ఉంటుంది. మనకి శారీకి బోర్డర్ చూసుకుంటే చూడండి, మంచి కంచి బోర్డర్, అది కూడా పట్టు పట్టు థ్రెడ్ తో వీవింగ్ బోర్డర్ అనేది వస్తుందండి. చాలా లేటెస్ట్ డిజైన్. అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే మనకి ఎయిట్ కలర్స్, ఎయిట్ కలర్స్ కూడా మంచి డార్క్ కలర్ చార్ట్ అండి. నావీ బ్లూకి వచ్చేసి మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. పర్పుల్ కలర్ కి వచ్చేసి మనకి mustard yellow colour, peacock బ్లూకి వచ్చేసి మనకి డార్క్ వైన్ కలర్ అండి. డార్క్ వైన్ కలర్ కి వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్. మనకి సంపంగి గ్రీన్ కి వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. రామా గ్రీన్ కి వచ్చేసి pink colour combination. Red colour కి వచ్చేసి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కి వచ్చేసి మస్టర్డ్ ఎల్లో. చూసారు కదా, ఎయిట్ కలర్స్. ఎయిట్ కలర్స్ కూడా ఏంటంటే మనకి ఇంతకు ముందు ఏ క్యాటలాగ్ శారీస్ లో గానీ ఫ్యాన్సీ శారీస్ లో గానీ రాని కలర్ కాంబినేషన్స్ అనేవి ఈ రోజు మనకి Mugda silk లో అనేది వచ్చేసిందండి. క్వాలిటీ చూసారు కదా, చాలా లైట్ వెయిట్, క్లాత్ కూడా చాలా స్మూత్ అనేది ఉంటుంది. మనకి డిజైన్ కూడా చూసుకుంటే చూడండి, శారీ కలర్ కి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఫ్లోరల్ డిజైన్ టైప్ లో అనేది వస్తుందండి. మనకి బార్డర్ కూడా చూసుకుంటే మొత్తం పట్టు బార్డర్. మనకి పళ్ళు బ్లౌజ్ అనేది చూడండి, శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్. పళ్ళు కూడా వచ్చేసి మనకి చాలా పెద్ద పళ్ళు, ప్లస్ ఏంటంటే ఇలాగా హెవీ పళ్ళు అనేది వస్తుందండి. బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి బ్లౌజ్ అంతా ప్లెయిన్ టైప్ వచ్చేసి హ్యాండ్స్ అనేది ఇలా శారీకి వచ్చిన బార్డర్ అనేది వస్తుంది. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ చాలా అంటే చాలా రీజనబుల్ గానే. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్ గా అనేది ఉండబోతుందండి. మనకి Mugda silk అంటేనే బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే చాలా ప్రైజెస్ లో అనేది అమ్ముతున్నారు. కానీ ఈ రోజు మనం ఇచ్చే ప్రైస్ అయితే చాలా ఛాలెంజింగ్ ప్రైస్ అనేది ఇస్తున్నామండి. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. సెట్ కి వచ్చేసి ఇలాగా ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ కలర్స్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి ముగ్దా సిల్క్ అండి. ముగ్దా సిల్క్ లోనే మనకి మరొక లేటెస్ట్ డిజైన్. డిజైన్ అనేది మాత్రం అసలు ఎంత బాగుందంటే మంచి క్లాసీ లుక్ అండి. డిజైన్ అంతా కూడా ఫ్లోరల్ స్టైల్లో వచ్చేసి అది కూడా శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుందండి. మనకి బార్డర్ చూసుకుంటే చక్కగా పట్టు బార్డర్ అనేది వస్తుంది. అది చిన్న బార్డర్ కాకుండా మంచి కడీ స్టైల్లో మనకి పెద్ద బార్డర్ స్టైల్లో అనేది ఇలాగ మీడియం సైజ్ లో అనేది బార్డర్ వస్తుందండి. అది కూడా శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలరు. మనకి కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే చూడండి, చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, మనకి ఇంతకు ముందు రాని కలర్ కాంబినేషన్స్ అండి. బాటిల్ గ్రీన్ కి వచ్చేసి pink colour combination, violet colour కి వచ్చేసి మస్టర్డ్ ఎల్లో, పింక్ కలర్ కి వచ్చేసి రామా గ్రీన్ అండి. అలాగే పికాక్ బ్లూ కి వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్, మనకి ఎల్లో కలర్ కి వచ్చేసి pink colour combination, parrot green కి వచ్చేసి రాయల్ బ్లూ అండి. మనకి నావీ బ్లూ కి వచ్చేసి pink colour combination, dark wine colour కి వచ్చేసి మనకి సంపంగి గ్రీన్ అండి. ఇలా మొత్తం ఎయిట్ కలర్స్ అనేవి వస్తాయి. మనకి శారీకి పళ్ళు బ్లౌజ్ కూడా చూడండి, చక్కగా బ్లౌజ్ అనేది మనకి బోర్డర్ లో ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ అనేది ఇలాగా పట్టు బోర్డర్ వస్తుందండి. అలాగే పళ్ళు చూస్తే చూడండి, ఇంకా అంటే ఇంకా చాలా హైలైట్ అండి. మనకి శారీ డిజైన్ ప్లస్ బోర్డర్ ఎంత హైలైట్ అంతకు మించిన హైలైట్ అనేది ఉంటుంది. పళ్ళు కూడా, పళ్ళు పాటు కూడా చూసుకుంటే మనకి వన్ మీటర్ పైన అనేది వస్తుంది. ఈ శారీస్ మనకి ముగ్దా సిల్క్ అంటే బయట మార్కెట్ అంతా కూడా చాలా ప్రైజెస్ లో సేల్ చేస్తున్నారండి. అది కూడా ఏంటంటే ఇంత హెవీ క్వాలిటీలో అనేది ఉండలేదు. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం చూపించే ఐటమ్ వచ్చేసి ముగ్దా సిల్క్ లోనే ఒరిజినల్ క్వాలిటీ అనేది చూపిస్తున్నామండి. క్లాత్ అనేది మాత్రం చూడండి చక్కగా చాలా స్మూత్ గా ఉంటుంది. అలాగే ఫుల్ లైట్ వెయిట్ లో అనేది ఉంటుందండి. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. రీసేలర్స్ అయితే అసలు ఎవ్వరూ మిస్ అవ్వద్దండి, చాలా మంచి ఐటము. అలాగే మీకు పక్కా ప్రాఫిట్ తో ఫాస్ట్ మూవింగ్ అనేది ఉంటది. అలాగే అందరికీ కూడా రీసేలర్స్ కి మన సబ్స్క్రైబర్స్ కి అందరికీ తెలిసిన విశేషమేనండి, మనం శ్రావణ మాసం ప్లస్ ఆషాఢ మాసంలో ఇచ్చాము. అలాగే శ్రావణంలో కూడా మన ప్రతి వీడియోకి the best comment పెట్టిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఇస్తున్నాం కదండి. ఆ పేరు కూడా నేను లాస్ట్ లో ఈ వీడియోలో కూడా కంపల్సరీ అనౌన్స్మెంట్ అనేది చేస్తాను. వీడియో మాత్రం ఎవరు స్కిప్ చేయొద్దండి, చాలా మంచి ఐటమ్. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి ముగ్దా సిల్క్ లోనే ఇంకా బ్రాండెడ్ ఐటమ్ అనేది తీసుకొచ్చేసామండి. డిజైన్ కూడా చూసుకుంటే చూడండి, మనకి చక్కగా డిజైన్ అంతా శారీ అంతా కూడా ఏంటంటే చాలా స్మూత్ గా అనేది ఉంటుంది. అలాగే లైట్ వెయిట్ ఉంటుంది. మొత్తం కూడా బటర్ఫ్లై డిజైన్ అనేది వస్తుందండి. మనకి ఇలాగ బటర్ఫ్లై వచ్చేసి బార్డర్ కి వచ్చేసి బటర్ఫ్లై ప్లస్ మనకి ఇలా ఫ్లవర్ బంచెస్, అవి కూడా డిజిటల్ బంచెస్ అనేవి వస్తాయండి. చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్. అలాగే మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే మంచి బ్రాండెడ్ ఐటమ్ లో అనేది వచ్చేసింది. అది కూడా చాలా హై క్వాలిటీలో అనేది వచ్చేసిందండి. మనకి బార్డర్ కూడా చూసుకుంటే చూడండి, మంచి డైమండ్ డైమండ్ షేప్ తో ఇలాగ మనకి బార్డర్ అనేది కూడా మంచి పట్టు బార్డర్ అనేది వస్తుంది. కలర్స్ అయితే చూడండి సిక్స్ కలర్స్, చాలా మంచి కలర్స్ అండి.
అసలు ఎంత బాగున్నాయంటే రీసేలర్స్ ఎవరైనా సరే మీరు మీల దగ్గరికి తీసుకెళ్లి సేల్ చేయాలి అన్నా గానీ మంచి ప్రాఫిట్ తో సేల్ చేయొచ్చు. అలాగే పక్కాగా మనం ఫుల్ గ్యారంటీ చెప్పుకొని సేల్ చేసుకోవచ్చు అండి. అంత మంచి ఐటమ్. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇలా సెట్ వైజ్ అనేది తీసుకోవాలండి, సింగిల్స్ అయితే ఉండవు. రీసేలర్స్ కి ఎవరికైనా సరే ఒక ఐదు వేలకి పదివేలకి అలా కావాలి అనుకుంటే కంపల్సరీ మన శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి mugda silk లోనే సాఫ్ట్ జార్జెట్ తో అనేది వస్తుందండి. డిజైన్ అనేది మాత్రం చాలా లేటెస్ట్ డిజైన్. అలాగే మనకి ఇది one plus brand item branded item అనేది వస్తుంది. బయట మార్కెట్ లో అయితే ఎక్కడైనా చూడండి ఈ బ్రాండ్ లో ఇలా mugda silk శారీస్ అంటే మనకి నైన్ ఫిఫ్టీ ప్లస్ అనేది ఉంటుందండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ప్లస్ మన సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇంత తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నామండి. డిజైన్ కూడా చూసుకుంటే చూడండి అసలు ఎంత బాగుందంటే శారీ మొత్తం కూడా మనకి ఇలాగా చక్కగా షిబోరి స్టైల్లో ఇలా బంచెస్ అనేవి వస్తాయండి. బార్డర్ అయితే ఇంకా చాలా హైలైట్ అండి. మనకి త్రీ స్టెప్స్ లో అనేది ఉంటుంది, అది కూడా గ్యాప్ బార్డర్ స్టైల్లో. కలర్స్ అయితే ఇంకా అసలు చాలా అద్భుతం అండి. మంచి ట్రెడిషనల్ కలర్స్. మనకి సిక్స్ కలర్స్ కూడా చూడండి చక్కగా టమాటా పింక్ అనేది వస్తుంది. అలాగే black colour combination, violet colour combination, Rama green colour అండి, dark pink colour, bottle green. అసలు సిక్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీరు మీల దగ్గరికి తీసుకెళ్లి సేల్ చేయాలి అన్నా గానీ ఏంటంటే కొంచెం ఇలాంటి కలర్స్ అనుకోండి మీకు తొందరగా సేల్ అయిపోతాయి. అది కూడా మంచి ప్రాఫిట్ తో అనేది మీరు సేల్ చేసుకోవచ్చు. అలాగే శారీకి పళ్ళు పాటు చూడండి చాలా హైలైట్ గా అనేది పళ్ళు వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్ డిజైన్ తో అనేది వస్తుందండి. శారీ చూడడానికి కూడా ఏంటంటే మనకి మంచి పట్టు శారీ లుక్ అనేది వస్తుంది. ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దండి. ఎందుకంటే ఇలాంటి మంచి ఐటమ్ అనేది మీరు మీల దగ్గరికి తీసుకెళ్లి సేల్ చేసినా గానీ మీకు ఏదైనా కాంపిటీషన్ ఉన్నా వాళ్ళతో ఈ ఐటమ్ అనేది కలవదు. ప్లస్ మీరేంటంటే ప్రైస్ కూడా కొంచెం బాగా మీరేంటంటే కొంచెం ప్రాఫిట్ అనేది పెట్టుకోవచ్చు. క్వాలిటీ కూడా ఏంటంటే ఒరిజినల్ క్వాలిటీ కాబట్టి మీరు ఫుల్ గ్యారంటీ చెప్పుకోవచ్చు అండి. మీ కస్టమర్ నుంచి మీకు ఎలాంటి రిమార్క్ అనేది ఉండదు. అంత మంచి ఐటమ్ ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా చాలా లేటెస్ట్ డిజైన్ అండి. అందులోను క్వాలిటీ అయితే మాత్రం చాలా హైయెస్ట్ క్వాలిటీ. మనకి క్వాలిటీ వచ్చేసి చూడండి, శారీ క్వాలిటీ అనేది చాలా హై ఫ్యాన్సీ అనేది వస్తుంది. లైట్ వెయిట్ గా అనేది ఉంటుంది. క్లాత్ కూడా చూడండి మంచి షైనింగ్ తో చాలా స్మూత్ గా అనేది వస్తుందండి. మనకి శారీకి బార్డర్ కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో పట్టు వీవింగ్ తో మనకి చక్కగా పట్టు బార్డర్ అనేది వస్తుందండి. కలర్స్ కూడా చూసుకుంటే మనకి సెట్ కి వచ్చేసి సిక్స్ కలర్స్ వస్తాయండి. సిక్స్ కలర్స్ కూడా చూడండి మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, అలాగే తొందరగా రాని కలర్ కాంబినేషన్స్ అండి. మనకి black and red colour combination అండి. గ్రేకి వచ్చేసి dark wine colour, bottle green కి వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. వైన్ కలర్ కి వచ్చేసి Rama green colour combination, red colour కి వచ్చేసి మస్టర్డ్ ఎల్లో, అలాగే మనకి వైలెట్ కలర్ కి వచ్చేసి డార్క్ మెహందీ గ్రీన్ అనేది వస్తుందండి. చాలా డిఫరెంట్ కలర్స్, కొత్త కలర్స్. మనకి శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి బ్లౌజెస్ కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది బ్లౌజ్ అనేది వస్తుందండి. పళ్ళు పాటు కూడా చూసుకుంటే మనకి హెవీ క్వాలిటీతో హెవీ డిజైన్ అనేది వస్తుంది. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన సబ్స్క్రైబర్స్ కి, మన రీసేలర్స్ కి మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి. కంపల్సరీ సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. ఎవరికన్నా రిటైల్ గా కావాలి అనుకుంటే షాప్ అనేది విజిట్ చేయండి. కొంచెం కాస్ట్ వేరియేషన్ తో అనేది మీకు రిటైల్ కూడా షాప్ కు వచ్చే వాళ్ళకి అనేది ఇస్తామండి. చాలా మంది ఏంటంటే ఆన్లైన్ లో కూడా సింగిల్ పార్సిల్స్ చెయ్యండి సిస్టర్ అని అడుగుతున్నారు. ఏం లేదండి, కొంచెం మనకేంటంటే సింగిల్ పార్సిల్స్ చేసే అంత టైం ఉండట్లేదు, అందువల్ల మనం సింగిల్స్ అనేది ఇవ్వలేకపోతున్నాము. కానీ కంపల్సరీ ఏదో ఒక రోజు నేను కొన్ని డేస్ తర్వాత ఏంటంటే రీటైల్ వీడియో వీడియో కూడా అనేది పెడతాను. అప్పుడు చక్కగా మీకు నచ్చిన శారీస్ అనేవి మీరు తీసుకోవచ్చండి. ఈ రోజు మనం పెట్టేది మాత్రం కంప్లీట్ హోల్సేల్ అండి. అది కూడా ఏంటంటే రీసేలర్స్ కోసమని స్పెషల్ వీడియో అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఇంతకు ముందు చాలా వీడియోస్ లో మనం క్యాట్లాగ్ ఐటమ్ అలా పెట్టాము, చాలా మంది ఫ్యాన్సీ ఐటమ్ అని అడిగారు. అందుకని చెప్పేసి ఈ రోజు వీడియోలో ప్రతి ఐటమ్ కూడా mugda silk లో చాలా డిఫరెంట్ అనేది తీసుకొచ్చాము. మనకి ఇది కూడా ఏంటంటే రీసేలర్స్ ఎవరు మిస్ అవ్వద్దండి, చాలా మంచి ఐటమ్. మీరు మీకు కూడా ఏంటంటే ఇలా దగ్గర మంచి ప్రాఫిట్ తో అనేది సేల్ చేసుకోవచ్చు, అది కూడా ఫాస్ట్ గా అనేది సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే ఏంటంటే చాలా లేటెస్ట్ క్యాట్లాగ్ అండి. అది కూడా మనకి ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ ఐటమ్ అండి. ఎందుకంటే ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ ఐటమ్ అనేది మన షాప్ నుంచి చాలా మంది తీసుకున్నారు. వాళ్ళల్లో కొంతమంది ఏంటంటే నాకు పర్సనల్ గా ఫోన్ చేసి అడిగారు, అలాగే వాట్సాప్ లో మెసేజ్లు పెట్టారండి, ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ లో మాకు కొత్త డిజైన్స్ కావాలి సిస్టర్ అని చెప్పేసి. అందుకని చెప్పేసి ఈ రోజు మనం స్పెషల్ గా రెండు డిజైన్స్ అనేవి ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ లో తెప్పించేశాను. అది కూడా ఏంటంటే చాలా లేటెస్ట్ డిజైన్స్ అండి. మనకి బయట ఎక్కడా కూడా తొందరగా దొరకని డిజైన్స్ అనేవి చూపిస్తున్నాను. మనకి డిజైన్ చూడండి, చక్కగా ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలాగా ఫ్లోరల్ లో ఫ్లవర్ బంచెస్ అండి. అలాగే మనకి శారీ మొత్తం కూడా చూడండి, చక్కగా సాటిన్ లైన్స్, మనకి ఇలాగా సన్న సన్న లైన్స్ అనేవి వస్తాయి. అలాగే ఇలాగా బిగ్ బార్డర్ స్టైల్లో అనేది మొత్తం కూడా శారీ మొత్తం కూడా ఫుల్ గా సాటిన్ లైన్స్ తో హెవీ లేజర్ క్వాలిటీ అండి. మనకి బార్డర్ చూసుకుంటే చూడండి, చక్కగా సాటిన్ బార్డర్ అండి. అది కూడా ఏంటంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుంది. మొత్తం ఎయిట్ కలర్స్ అండి. ఎయిట్ కలర్స్ కూడా చూడండి, చాలా డిఫరెంట్ కలర్స్, కొత్త కలర్స్. అలాగే మనకి ఏంటంటే శారీస్ అనేవి కొంచెం లైట్ కలర్ లో అనేది ఉంటుంది. బార్డర్ చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో డార్క్ కలర్ తో అనేది మనకి బార్డర్ అనేది వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ అయితే అసలు ఇంకా చాలా హైలైట్ అండి. ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ ఐటమ్ అంటేనే మనకి మనకి ఎఫ్ఓర్యూ బ్రాండ్ లో ఏంటంటే క్వాలిటీ అనేది రాజీ ఉండదు. అలాగే డిజైన్స్ కూడా చూసుకుంటే చాలా కొత్త డిజైన్స్, చాలా హెవీ ఫ్యాబ్రిక్ తో అనేది వస్తుంది. అలాగే మనకి కటింగ్ కూడా చూడండి, సిక్స్ థర్టీ కటింగ్ అనేది పక్కా కటింగ్ తో అనేది మనకి ఎఫ్ఓర్యూ బ్రాండ్ లో అనేది వస్తుంది. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన సబ్స్క్రైబర్స్ మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ లోనే చాలా లేటెస్ట్ డిజైన్ అండి. మనకి డిజైన్ చూసుకుంటే చూడండి ఎంత మంచి డిజైన్ అంటే మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ వచ్చేసి మొత్తం కూడా డిజిటల్ ఫ్లవర్ బంచెస్ అండి. చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. మనకి ఇంకా హైలైట్ ఏంటంటే శారీ క్వాలిటీ ఎంత హైలైటో, డిజైన్ ఎంత హైలైటో, మనకి మొత్తం కూడా ఏంటంటే షిమ్మర్ జకాట్ బార్డర్ అండి. బార్డర్ కూడా ఏంటంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుంది. Eight colour chart, eight colours కూడా చాలా మంచి కలర్స్ అనేవి వస్తాయండి. మనకి చూడండి ఇంతకు ముందు ఏ ఏ క్యాట్లాగ్ లో కూడా ఇలాంటి కలర్స్ అనేది ఎప్పుడూ రాలేదు. అంత మంచి కలర్ చార్ట్ అండి, చాలా డిఫరెంట్ గా అనేది ఉంటుంది. మనకి సపోటా కలర్ కి వచ్చేసి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ వైన్ కలర్ కి వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో కలర్, మనకి ఇది వచ్చేసి బ్రౌన్ కలర్ కి వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. రామా గ్రీన్ కి వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్, వైలెట్ కలర్ కి వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి. రామా గ్రీన్ కి వచ్చేసి మనకి డార్క్ పర్పుల్ కలర్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి మనకి సపోటా కలర్ లోనే మంచి డార్క్ కలర్ చార్ట్ అండి. దానికి వచ్చేసి red colour combination, grey colour కి వచ్చేసి రామా గ్రీన్. ఇలా ఎయిట్ కలర్స్ ఎయిట్ కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. అలాగే మనకి బ్లౌజ్ చూసుకుంటే చూడండి ఎంత బాగా వచ్చిందంటే మనకి శారీస్ మొత్తం కూడా లైట్ కలర్ చార్ట్ అయితే లైట్ కలర్స్ కి తగ్గట్టుగా డార్క్ డిజైన్ అనేది చాలా హైలైట్ గా అనేది వస్తుందండి. అలాగే మనకి శారీ శారీ మీద డిజైన్ ప్లస్ బార్డర్ ఎంత హైలైట్, బ్లౌజ్ అనేది కూడా చూడండి మనకి చాలా హైలైట్ గా అనేది వస్తుంది. మొత్తం కూడా ఏంటంటే ప్లెయిన్ టైప్ లో వచ్చేసి మనకి హ్యాండ్స్ అనేది శారీకి ఎలాంటి బార్డర్ అయితే ఉంటుందో మనకి షిమ్మర్ జకాట్ బార్డర్, అదే బార్డర్ హ్యాండ్స్ అనేది వస్తుందండి. అలాగే పళ్ళు పాటు కూడా చూసుకుంటే చూడండి మనకి డిఫరెంట్ డిజైన్, అది కూడా శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో పెద్ద పళ్ళు అనేది వస్తుందండి. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్, అలాగే ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పుకోవచ్చండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎందుకంటే మనకి ఎఫ్ఆర్యు అంటేనే చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారండి. మన రీసేలర్స్ చాలా మంది ఈ బ్రాండ్ కి పర్టికులర్ గా ఫ్యాన్స్, ఎందుకంటే క్వాలిటీ అనేది అంత హైయెస్ట్ వస్తుంది. మనకి కటింగ్ కూడా చూసుకుంటే సిక్స్ థర్టీ కటింగ్, పక్కా కటింగ్ తో అనేది వస్తుంది. బ్రాండెడ్ ఐటమ్ అండి. ప్రతి ఐటమ్ కూడా ఈ రోజు మనం ఐటమ్ అంతా కూడా చూసారు కదా, అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ చాలా రీజనబుల్ ప్రైస్ లో అనేది ఇచ్చేసాము. చూసారు కదండి ఈ రోజు మన వీడియో అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాము. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు కామెంట్ పెట్టడం అయితే అసలు మిస్ అవ్వద్దండి. ఎందుకంటే వాణి గారు ఈ రోజు వాణి గారు త్రిబుల్ వన్ అనే కస్టమర్ ఏంటంటే మనకి మంచి కామెంట్ అనేది పెట్టారండి. ఆ సిస్టర్ ఒకసారి సిస్టర్ మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మీకు గిఫ్ట్ అనేది కూడా కంపల్సరీ పంపిస్తాము. అందుకని చెప్పేసి చాలా మంది కూడా మన దగ్గర గివ్ అవే తీసుకున్న ప్రతి ప్రతి ఒక్క గివ్ అవే విన్నర్ కూడా మనకి కామెంట్ పెడుతున్నారు. అలాగే నాకు పర్సనల్ గా కూడా శారీ బాగుందండి, క్వాలిటీ బాగుంది, మంచి శారీ పంపించారని చెప్పేసి మళ్ళీ మనకి చెబుతున్నారండి. అలా ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకోవాలని కోరుకుందాము. మరొక మంచి వీడియోతో అతి త్వరలోనే మీ ముందుకు అనేది వచ్చేద్దాం.